తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన పోస్ట్ ని కూడా మనం చూడొచ్చు. ఈనాడు అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత చెరుకూరి రామోజీరావు గారి మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది అంటూ ఆయన పోస్ట్ చేశారు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత ఆయనకే దక్కుతుంది. తెలుగు పత్రిక మీడియా రంగానికి రామోజీరావు గారు లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన పోస్ట్ ని మనం చూస్తూ ఉన్నాం. ఇక చంద్రబాబు పోస్ట్ ని కూడా మనం చూడొచ్చు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ రామోజీరావు అస్తమయం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది అంటూ ఆయన ప్రస్థానాన్ని, ఆయన ఎదిగిన తీరుని కూడా ప్రస్తావిస్తూ పెద్ద పోస్ట్ పెట్టారు చంద్రబాబు. సో ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఇక లేరు అన్న వార్తని జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ చంద్రబాబు నాయుడు చేసిన పోస్ట్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్షర యోధుడుగా శ్రీ రామోజీ తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలు అందించారు అంటూ ఆయన సేవల్ని కొనియాడుతూ చంద్రబాబు చేసిన పోస్ట్ ని మనం చూస్తూ ఉన్నాం. తెలుగువారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేశారు రామోజీరావు అన్నారు. ఇక ఆయన మరణం తెలుగు ప్రజలకే కాదు దేశానికి కూడా తీరని లోటు అంటూ ఆయన పోస్ట్లో తన భావాన్ని వ్యక్తపరిచారు. సో ఈనాడు గ్రూప్ సంస్థల స్థాపనతో వేల మందికి ఉపాధి కల్పించారు అంటూ గుర్తు చేసుకున్నారు. ఆయన చేసిన సేవలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ చంద్రబాబు చేసిన పోస్ట్ ని మనం చూడొచ్చు. సో ఇక రామోజీరావు లేరు అన్న వార్తని జీర్ణించుకోలేకపోతున్నాము అంటూ చంద్రబాబు చేసిన పోస్ట్.